సమగ్ర, సమ్మిళిత, సమతుల్య అభివృద్ధి సాధించుకునే దిశగా, సమీకృత అభివృద్ధి సాధించుకునే దిశగా ముందుకు పోయినాం. ఊరికనే ఏదో పదాల పడికట్టు కోసం నేను మాటలు మాట్లాడడం లేదు. ఒక్కసారి ఆలోచించండి. గత 9.5 ఏళ్లలో కేసీఆర్ గారి నాయకత్వంలో ఒకవైపు IT రంగం ఉరుకులు పరుగుల మీద దూసుకొని పోయింది. 3 లక్షల మంది ఉద్యోగులు ఉండేది మనం అధికారంలోకి వచ్చినాడు 2014లో. మనం అధికారం నుంచి దిగిపోయిన నాడు 10 లక్షల ఉద్యోగాలకు చేర్చిన ఘనత కేసీఆర్ గారి నాయకత్వం అన్న మాట నేను మీకు గుర్తు చేస్తా ఉన్నా. IT ఎగుమతులు 57,000 కోట్లు మనం అధికారంలో అడుగుపెట్టినాడు 2014లో. మనం దిగిపోయినాడు దాన్ని 57,000 కోట్ల నుంచి 2,41,000 కోట్లకు చేర్చిన ఘనత కేసీఆర్ గారి నాయకత్వాన్ని. ఒకవైపు IT ఎగుమతులు, మరొక వైపు వ్యవసాయ దిగుబడులు కూడా అంతే స్థాయిలో పెంచిన ఘనత ఇవాళ కేసీఆర్ గారి నాయకత్వాన్ని. నల్లగొండ బిడ్డలు, ముఖ్యంగా ఉమ్మడి నల్లగొండ జిల్లా బిడ్డలు, మీరు గర్వంగా చెప్పుకోవచ్చు. 2014లో తెలంగాణ రాష్ట్రం వరి ధాన్యం ఉత్పత్తిలో భారతదేశంలో 14వ స్థానంలో ఉండేది. 14వ స్థానంలో. 2023లో కేసీఆర్ గారు మనం అధికారం కోల్పోయిన నాడు భారతదేశంలో పంజాబ్ను, హర్యానాను దాటి నెంబర్ 1 స్థానానికి ఎదిగింది వరి ధాన్యం ఉత్పత్తిలో తెలంగాణ. మొత్తం తెలంగాణ నెంబర్ 1 అయితే ఆ తెలంగాణలో ఉమ్మడి నల్లగొండ జిల్లా వరి ధాన్యం ఉత్పత్తిలో అగ్రశ్రేణి జిల్లా, నెంబర్ 1 జిల్లా అనే మాట నేను మీకు గుర్తు చేస్తా ఉన్నా. వాళ్ళ ఒక్క మెడికల్ కాలేజ్ లేదు నల్లగొండలో 2014లో. అట్లాంటి నల్లగొండలో ఇవాళ ఒకటి కాదు 3 మెడికల్ కాలేజీలు, 3 నల్లగొండలో ఒకటి. మీరు ఈరోజు ఇక్కడ నుంచి హాలియా నుంచి నల్లగొండ పోతుంటే నల్లగొండ పట్టణంలో ఎంటర్ అయితానే కుడివైపు బ్రహ్మాండమైన రాజభవనం లాంటి, రాజప్రసాదం లాంటి మెడికల్ కాలేజ్ ఇవాళ కేసీఆర్ గారి నాయకత్వంలో మనం ఏర్పాటు చేసుకున్నాం. సూర్యాపేటలో మరొక మెడికల్ కాలేజ్, అదేవిధంగా యాదాద్రిలో మరొక మెడికల్ కాలేజ్. ఒక్క ఉమ్మడి జిల్లా నల్లగొండను 3 జిల్లాలు చేసుకున్నాం, కొత్త మున్సిపాలిటీలు చేసుకున్నాం, నందికొండ కానీ హాలియా కానీ. అదేవిధంగా తాండాలను పంచాయతీలు చేసుకున్నాం. ఎన్నో సంవత్సరాల కల గిరిజన బిడ్డలు మా తాండాలో మా రాజ్యం ఉండాలని, పరిపాలన వికేంద్రీకరణ కోసం కొత్త జిల్లాలు, కొత్త మండలాలు, కొత్త రెవెన్యూ డివిజన్లు, కొత్త గ్రామ పంచాయతీలు ఇవన్నీ కూడా చేసుకున్నాం. ఒకవైపు IT ఎగుమతులు, మరొక వైపు వ్యవసాయ ఉత్పత్తులు, ఒకవైపు పారిశ్రామిక రంగంలో వెలుగులు. 24,000 కొత్త పరిశ్రమలు తీసుకొచ్చాం. దాదాపు 3.5 లక్షల కోట్ల పెట్టుబడులు సాధించుకున్నాం. మరొక వైపు పరిశ్రమలను పర్యావరణ హితంగా సాధించుకున్నాం, పర్యావరణాన్ని కాపాడుకున్నాం. పచ్చదనాన్ని కూడా భారతదేశంలోనే అత్యధికంగా 7.7% పెంచుకున్నాం. ఎందుకు చెప్తున్నా అంటే ఇదంతా పదేళ్లలో మనం సాధించిన అభివృద్ధిని ఒక్కసారి అవలోకనం చేసుకోవాల్సిన అవసరం ఉంది. సరే, మీరు అడగవచ్చు, అన్నా మరి పల్లె ప్రగతి బాగుండి, పట్టణ ప్రగతి బాగుండి, 2.5% జనాభా ఉన్న తెలంగాణ భారతదేశ జీడిపికి 5% కాంట్రిబ్యూట్ చేస్తే మరి మీరు ఎందుకు ఓడిపోయినారు అన్నా అని మీరు అడగవచ్చు. ఎందుకు ఓడిపోయినామో కూడా నేను చెప్తాను మీకు. మన ఓటమి కూడా స్వల్ప తేడాతో జరిగింది. 1.8% మాత్రమే మొన్న మనకు కాంగ్రెస్ పార్టీకి తేడా. సీట్లలో మనకు 39, వాళ్ళకి 64 కావచ్చు, 25 సీట్లు ఎక్కువ రావచ్చు. కానీ ఓట్లలో మాత్రం 1.8%. కేవలం ఒకటే ఒక కారణం వల్ల మనం ఓడిపోయినాం. అదేంటి అంటే పని చేసి కూడా చెప్పుకోలేకపోయినాం, పని చేసి కూడా సరిగ్గా చెప్పుకోలేదు. ఇప్పుడు మీరు ఇక్కడ ఉన్నారు గ్రాడ్యుయేట్ మిత్రులు, మీకు తెలుసా గత పదేళ్లలో భారతదేశంలో 2014 నుంచి 2024 వరకు భారతదేశంలో అత్యధికంగా ప్రభుత్వ కొలువులు ఇచ్చింది ఏ రాష్ట్రమో మీకు తెలుసా? తెలంగాణ. 2 లక్షల కొలువులు ఇచ్చిన ఒకే ఒక్క రాష్ట్రం తెలంగాణ. కానీ ప్రచారం ఎట్లా జరిగింది యూట్యూబ్లో? మల్లన్న అని పుల్లన్న అని ఏం ప్రచారం చేసిండ్రు? ఒక్క ఉద్యోగం రాలే, ఎవరికి వచ్చింది ఉద్యోగం అని చెప్పి అడ్డగోలు మాటలు. కేసీఆర్ గారు ఒకే ఒక్క నాయకుడు భారతదేశంలో 95% రిజర్వేషన్ రాష్ట్రపతి గారి సంతకం పెట్టించి కొత్త జోనల్ వ్యవస్థను 95% ఉద్యోగాలు స్థానికులకే ఇచ్చే విధంగా తెచ్చిన మొట్టమొదటి ముఖ్యమంత్రి భారతదేశంలో 75 ఏళ్లలో కేసీఆర్ గారు. ఇది మనకు తెలియదు, మేము చెప్పుకోలేదు. 2 లక్షల ఉద్యోగాలు ఇచ్చి కూడా మేము చెప్పుకోలేదు. రేవంత్ రెడ్డి గారేమో ఆయన ఇయ్యని ఉద్యోగాలు కూడా నేనే ఇచ్చినా అని చెప్పుకుంటున్నాడు. మందికి పుట్టిన బిడ్డలు నా బిడ్డలు అని చెప్పుకుంటున్నాడు. ఆలోచించండి, 30,000 ఉద్యోగాలు ఇచ్చినా అంటాడు రేవంత్ రెడ్డి. ఇప్పుడు ఒక ఉద్యోగం ఇవ్వాలి అంటే ముందు నోటిఫికేషన్ ఇవ్వాలి, తర్వాత రాత పరీక్ష పెట్టాలి, అవసరమైతే ఇంటర్వ్యూ పెట్టాలి, ఇంటర్వ్యూ పాస్ అయితే అపాయింట్మెంట్ లెటర్ ఇవ్వాలి. రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎన్ని నోటిఫికేషన్లు వచ్చినాయి? ఎన్ని వచ్చినాయి? గాడిద గుడ్డు మాత్రం వచ్చింది, సున్నా గుండు సున్నా వచ్చింది. మరి ఉద్యోగాలు ఒక నోటిఫికేషన్ ఇవ్వలేదు కానీ 30,000 ఉద్యోగాలు వచ్చిందంట. ఇది ఎట్లున్నదంటే పెళ్లి కాలేదు, సంసారం చేయలేదు, కానీ పిల్లలు మాత్రం పుట్టిర్రంట. 30,000 ఉద్యోగాలు ఇచ్చినా అని ముఖ్యమంత్రి బొంకుతుంటే, పనికి మాలిన మాటలు మాట్లాడుతుంటే విద్యావంతులమైన మనం ఆలోచించాలా వద్దా? ఇట్లాంటి మోసగాళ్ళకి బుద్ధి చెప్పాలా వద్దా? ఆలోచించండి.